ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేట మున్సిపాలిటీ పరిధిలోని R&B guest house నందు శుక్రవారం సూళ్లూరుపేట నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ ఉయ్యాల ప్రవీణ్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, పార్టీ అధ్యక్షులు ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు సూళ్లూరుపేట నియోజకవర్గంలో సభ్యత్వ నమోదు చేపట్టినట్లు తెలిపారు. జనసేన పార్టీ మరింత బలోపేతం అయ్యేందుకు పార్టీ క్రియాశీలక సభ్యత్వం నమోదు కార్యక్రమం ఎంతగానో దోహదపడుతుందన్నారు. ఈ కార్యక్రమాన్ని జన సైనికులు, వీర మహిళలు కష్టపడి సభ్యత్వ నమోదు చేయించినందుకు పార్టీ తరపున కృతజ్ఞతలు తెలిపారు. సభ్యత్వం తీసుకుంటే సభ్యులకు మేలు జరుగుతుందన్నారు. ఏ పార్టీలో లేని విధంగా 5 లక్షల బీమా, 50,000 మెడికల్ ఇన్సూరెన్స్ పార్టీ అధిష్టానం అందిస్తుందన్నారు. కావున జన సైనికులంతా ముందు ముందున రాబోయే రోజుల్లో మరింత బలోపేతం చేయాలని అన్నారు. అనంతరం పలువురికి సభ్యత్వ నమోదును కార్డులు, ఇన్సూరెన్స్ పత్రాలు అందించారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ సీనియర్ నాయకులు అట్ల కృష్ణారావు, మండల పార్టీ అధ్యక్షుడు గిండి సతీష్, టౌన్ పట్టణ అధ్యక్షుడు బాలుశెట్టి, మండల ఉపాధ్యక్షుడు బొల్లకాయల కిరణ్, ఓజిలి మండల అధ్యక్షుడు గోపి మరియు వీర మహిళలు, 6 మండలాల నాయకులు తదితరులు పాల్గొన్నారు.
తెలియజెప్పి ప్రతి ఒక్కరికి తెలిసి చెప్పి చేయించుకునే విధంగా మనం ప్రయత్నిస్తే జనసేన పార్టీ ఇంకా ప్రజల్లోకి బలంగా వెళ్తుందని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాం.
పట్టుకో పట్టుకో కృష్ణ.
ఈరోజు మన జనసేన పార్టీ అధ్యక్షులు మరియు మన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు సూళ్లూరుపేట నియోజకవర్గానికి సంబంధించిన నాలుగో విడత క్రియాశీలక సభ్యత్వ కిట్లు పంపిణీ కార్యక్రమం ఈరోజు మన నాయుడుపేటలో అట్టహాసంగా జరుపుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన క్రియాశీలక కార్యకర్తలు మరియు క్రియాశీలక కార్యకర్త నమోదు వాలంటీర్లకు అందరికీ పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. పవన్ కళ్యాణ్ గారి ఆశయాల్ని, సిద్ధాంతాల్ని ప్రజల్లోకి తీసుకెళ్ళడానికి మన క్రియాశీలక కార్యకర్త నమోదు వాలంటీర్లు ఎంత కష్టపడ్డారో గత 5 సంవత్సరాలుగా మనం చూస్తున్నాం. మొదట విడతలో వందల్లో ఉన్న మనం నాలుగో విడతకు వచ్చేసరికి వేలల్లో మనం క్రియాశీలక సభ్యత్వం నమోదు చేసుకోవడం నిజంగా చాలా సంతోషకరం. ఇందాక మన వాళ్ళు చెప్పినట్టు ఎంతో మంది పేదవాళ్ళు కూడా సభ్యత్వం నమోదు చేసుకోలేని పరిస్థితిలో ఉంటే వాళ్ళకి మన క్రియాశీలక వాలంటీర్లు వాళ్ళ సొంత డబ్బులతో ఎంతో మందికి వాళ్ళ లక్షలు వెచ్చించి ఎంతో మందికి క్రియాశీలక సభ్యత్వాలు చేయడం నిజంగా వాళ్ళందరికీ కూడా నేను పేరు పేరున పవన్ కళ్యాణ్ గారి తరపున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ఈ క్రియాశీలక సభ్యత్వ నమోదులో మొట్టమొదటిగా నిలబడినటువంటి మన శంకు సురేష్ గారికి, అదేవిధంగా అట్ల కృష్ణారావు గారికి, ఇక్కడ ఉన్న మన పొన్నా కాటయ్య గారికి, మా భాష గారికి ఎంతోమంది కష్టపడి ఈ క్రియాశీలక నమోదు కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. ముఖ్యంగా దాదాపు 50 మంది వాలంటీర్లు, మనం 50 మంది వాలంటీర్లతో 52 మంది వాలంటీర్లతో నాలుగో విడత క్రియాశీలక సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని చేపట్టాం. ఈసారి ఈ సంఖ్యను ఇంకా పెంచుకొని ఐదో విడతని మరింతగా మనం విజయవంతం చేసుకొని పవన్ కళ్యాణ్ గారికి సూళ్లూరుపేట నియోజకవర్గంలో మనం జనసేన ఎంత బలంగా ఉందో పవన్ కళ్యాణ్ గారికి తెలుసు. మనం మరోమారు మన బలాన్ని, మన సంఖ్యని, జన సైనికులకు ఇక్కడ ఉన్న నిబద్ధతని పవన్ కళ్యాణ్ గారి దృష్టికి నేను తీసుకెళ్లే విధంగా మీరు కష్టపడిన ప్రతి ఒక్కరికి ఒక మంచి స్థానం దక్కే విధంగా నేను కృషి చేస్తానని చెప్పేసి ఈ సందర్భంగా మన కార్యకర్తలకి, జన సైనికులకి, వీర మహిళలకి అందరికీ మాటిస్తున్నాను. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా, నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రిగా ఈరోజు ప్రజల్లో ఒక మంచి పరిపాలన, ఒక మంచి పేరు మనం సంపాదించుకుంటున్నాం. నిన్న కూడా చూసినట్టయితే పవన్ కళ్యాణ్ గారు ఒక పెద్ద సభ నిర్వహించాలంటే ఎన్నో కోట్లు ఖర్చు అవుద్ది. ఆ ఖర్చును కూడా మనం మిగిలిపెట్టే విధంగా మన ఊరు మాటామంతి కార్యక్రమం ద్వారా థియేటర్లకి, స్థానిక థియేటర్లకి ప్రజల్ని ఎవరైతే బాధితులు ఉంటారో వాళ్ళందరినీ పిలిపించుకొని వాళ్ళతో లైవ్లో టెలికాన్ఫరెన్స్ ద్వారా థియేటర్లో స్క్రీన్ మీద ఆయన కనిపిస్తూ వాళ్ళ సమస్యల గురించి తెలుసుకొని ఆ సమస్యల పరిష్కారానికి ఆయన ప్రయత్నించడం నిజంగా ఇటువంటి ప్రజారంజకమైన పరిపాలన ఈరోజు మన ఈ ఎన్డీఏ ప్రభుత్వంలో జరగడం, రానున్న రోజులు మరింతగా మనం బలపడి ప్రజలకి మంచి చేసే విధంగా, ప్రజలకి చేసిన ప్రతి మంచిని మనం జన సైనికులుగా, మన ఎన్డీఏ కార్యకర్తలుగా అందరము ప్రజల్లోకి తీసుకెళ్లాలని చెప్పేసి ఈ సందర్భంగా అందరికి తెలియజేసుకుంటూ జై జనసేన, జై పవన్ కళ్యాణ్, జై హింద్.
నెల్లూరులో మొట్టమొదటి చిన్నపిల్లల సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ మన ప్రైమ్ చిల్డ్రన్స్ హాస్పిటల్. 10 సంవత్సరాలు సుదీర్ఘ అనుభవం కలిగిన doctor A Kalyana Chakravarthy, doctor TV Nagaraju, doctor KV Ajith Reddy గార్ల ఆధ్వర్యంలో మెట్రో నగరాలకు దీటుగా అత్యాధునిక వసతులు కలిగిన పురిటి పిల్లల ఐసీయూ, చిన్నపిల్లల ఐసీయూ, 24 గంటలు అత్యవసర సేవలు, 24 గంటలు అంబులెన్స్, ల్యాబ్ మరియు ఫార్మసీ. అపాయింట్మెంట్ కొరకు సంప్రదించండి prime children's hospital, TDP office దగ్గర, హోండా షోరూం వెనుక, మినీ బైపాస్ రోడ్, నెల్లూరు.